Let's get ready for పానకాల కావడి. పానకాల కావడా అదేంటి? మీలో చాలా మందికి తెలియదు కదా, చెప్తాను. ఫస్ట్ అయితే నేను రెడీ అయిపోతున్నా. మంచి beautiful dark maroon colour Banarasi saree with heavy jewellery తోటి. సో ఇంత హెవీగా ఎందుకు రెడీ అవుతున్నాను అంటే, మాకు పెళ్లికి ముందు జరిగే పానకాల కావడి తంతు చాలా గ్రాండ్ గా అందరూ మంచిగా ఫుల్ గా రెడీ అవుతారనమాట. పెళ్లికి కొంచెం సింపుల్ గా, అంటే అది అర్ధరాత్రి ఉంటుంది కాబట్టి పెళ్లి ముహూర్తం పానకాల కావడి టైంకి అందరూ వస్తారు, కొంచెం గ్రాండ్ గా రెడీ అవుతాం అనమాట. సో అందుకే ఇలా ఫుల్ గా రెడీ అయిపోయాను. అసలు పానకాల కావడి అంటే ఏంటంటే, పెళ్లి వారందరినీ కూర్చోబెట్టి పంతులు గారు పెళ్లి పత్రిక చదివి మగ పెళ్లి వారి తరపున వచ్చిన మగవారిని అందరినీ వరుసగా కూర్చోబెట్టి ముందుగా మర్యాదలు చేసి, తర్వాత ఆడపెళ్లి వారి తరపున వచ్చిన మగవారిని కూడా కూర్చోబెట్టి మగ పెళ్లి వారు మర్యాద చేస్తారు. ఫస్ట్ మగవాళ్ళందరికీ ఆ మర్యాదలు అయిపోయాక పానకం ఇస్తారనమాట. అందుకే పానకాలు కావడంటారు. తర్వాత లేడీస్ టర్న్ అన్నమాట. రెండు వైపులా వచ్చిన ఆడవాళ్ళందరినీ కూర్చోబెట్టి ఇలా సరదాగా మర్యాదలు చేస్తారు. దీన్ని వియ్యపురాలు సరదాలు అంటారు. రెండు ఫ్యామిలీస్ మధ్యన ఒక బాండింగ్ ఏర్పడడానికి పెట్టిన ఒక చిన్న సరదా సాంప్రదాయం ఈ వియ్యపురాలు సరదాలు. ఇలాంటి బ్యూటిఫుల్ సాంప్రదాయం మీకు కూడా ఉందా? కామెంట్ చేసి చెప్పండి. See all.